భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మొక్కజొన్న పంటపై కత్తెర పురుగు విధ్వంసం కొనసాగుతోంది. రోజుల వయసు ఉన్న మొక్కను ఆశిస్తున్న ఈ పురుగు మొక్కను తూట్లు పొడిచి రసం పీల్చేస్తోంది. ఫలితంగా మొక్క ఎండిపోయి తీవ్ర నష్టం వాటిల్లుతోంది. ఎన్ని పురుగు మందులు వాడినా ఫలితం లేకుండా పోతోందని రైతులు వాపోతున్నారు. అయితే సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టడం ద్వారా మొక్కను కాపాడుకోవచ్చని అధికారులు సూచిస్తున్నారు.
రాష్ట్రంలో కత్తెర పురుగు విధ్వంసం సృష్టిస్తోంది. ఎన్ని మందులు వాడినా ఫలితం ఉండడం లేదు. చిరుదశలోనే ఆశించి తీవ్ర నష్టం తీసుకొస్తోంది. ఫలితంగా మొక్కజొన్న రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట, దమ్మపేట మండలాల్లో మొక్కజొన్న పంటను కత్తెర పురుగు తూట్లు పొడుస్తోంది. ఆకులు తినేసి నాశనం చేస్తుంది. వివిధ రకాల మందులను వాడినా ఫలితం లేక రైతులు ఆందోళన చెందుతున్నారు.
ఈ సంవత్సరం మొక్కజొన్న పరిస్థితి చూస్తా ఉంటే చాలా రైతుకి కన్నీళ్లు వచ్చేటటువంటి పరిస్థితిగా ఉంది. ఒకసారి వేసాం, పురుగు వచ్చిందని చెప్పేసి దున్నేయడం జరిగింది. మళ్ళా కనీసం పెట్టుబడులన్నా పోయినసారి పెట్టుబడులన్నా వస్తాయనే ఉద్దేశంతో మళ్ళీ దీన్ని మొక్కజొన్న నాటడం జరిగింది. ఈసారి అంతకంటే ఎక్కువ పరిస్థితి ఘోరంగా ఉంది. ఈ ఫెర్టిలైజర్స్, ఈ పురుగు మందులు వాడుతా ఉన్నాం. పురుగు మందులు వాడే కొద్దీ పెరుగుతుంది తప్ప తరుగుతున్నటువంటి ఈ యొక్క సంఘటనలు చూస్తా ఉంటే రైతు పరిస్థితి ఏమాత్రం కూడా బాగాలేదు. ప్రభుత్వం 10,000 కాదు, 16,000 కాదు, 20,000 ఇచ్చినా సరే ఈ యొక్క నష్టపరిహారాన్ని పూడ్చేటటువంటి పరిస్థితి మొక్కజొన్న రైతుకి కానీ ఇతర రైతులకి ఇతర పంటల మీద కానీ కూడా లేదు.
ఎకరానికి వచ్చి ఒక 10,000 దాకా అయిందండి ఖర్చు. ఈ సంవత్సరం మాత్రం 30,000 దాకా అయిందండి. ఎందుకంటే ఈ సంవత్సరం కత్తెర పురుగు వ్యాపించడం వల్ల ఎక్కువ ఖర్చు అయిందండి. స్పేర్లు కూడా ఎక్కువ చేయాల్సి వచ్చిందండి. అందువల్ల ఈ సంవత్సరం కూడా ఆదాయం కూడా తగ్గేటట్టుందండి. పెట్టుబడి ఎక్కువ అయిందండి ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ ఎకరానికి వచ్చి 40 క్వింటాల దాకా అయిందండి. ఈ సంవత్సరం చూస్తే 20-25 దాకా వచ్చేటట్టుందండి. ఆదాయం అయితే చాలా తగ్గేటట్టు అనిపిస్తుంది. పెట్టుబడి మాత్రం ఎక్కువైనాయండి.
జిల్లాలోని వివిధ మండలాల్లో సుమారు 20,000 ఎకరాల విస్తీర్ణంలో రైతులు మొక్కజొన్న పంట సాగు చేస్తున్నారు. ఏటా ఇక్కడ మొక్కజొన్న సాగు చేస్తున్నా గతేడాది ఖరీఫ్ నుంచి దీని తీవ్రత అధికంగా ఉండి నష్ట శాతం పెరిగిపోయింది. ఇక ఈ ఏడాదైతే మొక్క చిరుప్రాయం నుంచి ఆశిస్తూ అధిక నష్టాన్ని కలిగిస్తోంది. ఇంత నష్టం వాటిల్లుతున్నా వ్యవసాయ శాఖ అధికారులు క్షేత్రాల వైపు రావడం లేదని రైతులు వాపోతున్నారు.
మేము 5 సంవత్సరాల నుండి మొక్కజొన్న చేను వ్యవసాయం చేస్తున్నానండి. ఇదివరకు 4 సంవత్సరాలు కూడా బాగా దిగుబడి వచ్చింది. మేము పెట్టిన ఖర్చులు వచ్చాయి, బాగా మంచి ఫలితం కూడా వచ్చేదండి. ఈ సంవత్సరం బాగా కత్తెర పురుగు పడి స్వేర్లు ఎక్కువైనాయండి. పీసులు కూడా తినేస్తుంది మనకి. అందులో చాలా దిగుబడి చాలా తక్కువ అండి. పురుగు వల్ల మాకు చాలా దిగుబడి తగ్గిందండి. దానికి మాకు పెట్టుబడులు కూడా వచ్చే పరిస్థితి లేదండి. అప్పులు మిగిలే పరిస్థితిలో ఉన్నామండి.
ఈ అచ్చంగా ఈ పురుగు మందు వల్ల ఇప్పుడు వరకు ఈ 2 నెలల్లో ఒక 63,000 65,000 దాకా పెట్టానండి. దాదాపు ఈ 2 నెలల్లో అసలు మామూలుగా అయితే ఈ 2 నెలల్లో 10,000 అయిద్దండి ఖర్చు. 65,000 దాకా అయ్యవచ్చు, ఒక 2,000 అటు ఇటులో. ఈ పురుగు మందుల వల్ల బాగా లాస్ అయిన ప్రభుత్వం మా వల్ల దయచూసి ఏదో రేటు వల్ల కది కలపాలని చెప్పుకుంటున్నామండి, చేసుకుంటాం.
కత్తెర పురుగు మందులకు లొంగే రకం కాదని అధికారులు చెబుతున్నారు. దీన్ని అదుపు చేసేందుకు సమగ్ర సస్యరక్షణ చర్యలు పాటించాలని రైతులకు సూచిస్తున్నారు. ప్రధానంగా నీమాయిల్, లింగాకర్షక బుట్టలు, విషపు ఎరలు తదితర విధానాలను అనుసరించాలని సూచిస్తున్నారు.
ముఖ్యంగా మన అశ్వారావుపేట మండలంలో మొక్కజొన్నలో కత్తెర పురుగు అనేది ఆశించడం జరిగింది. ముఖ్యంగా ఈ పురుగు ఆశించినటువంటి మొక్కజొన్న చేలో మనం రికమెండ్ చేసేది ఏంటంటే లింగాకర్షక బుట్టలను ఎకరానికి 8 నుంచి 10 ఏర్పాటు చేయవలసిన కోరడం అనేది. అలాగే ఈ గుడ్ల సముదాయాలని నివారించడానికి వేప నూనెని 5 ml ఒక లీటర్ నీటికి తీసుకుని దాన్ని మొక్కల మీద మొక్క అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా పిచికారీ చేసుకోవాల్సిందిగా కోరటం జరుగుతుంది. వేప నూనెని 5 ml ఒక లీటర్ నీటికి తీసుకొని పంట మొక్కల మీద పడే విధంగా పిచికారీ చేసుకోవాలి. ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు క్లోరోపైరిపాస్, ఫినాల్పాస్ అనే మందులను 2 ml litre నీటికి తీసుకొని మొక్కల మీద పడే విధంగా పిచికారీ చేసుకోవాలి. అదే ఇప్పుడు పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నచో ఇమామెక్టిన్ బెంజోయేట్ 0.3 గ్రామ్స్ పర్ లీటర్ను, అలాగే స్పైనోసాడ్ 0.4 ml per లీటర్ను పిచికారీ చేసుకోవాలి.
ఇప్పటికే ఓసారి మొక్కజొన్న పెట్టి దెబ్బతిన్నామని కొందరు రైతులైతే పొలాలు దున్నేశారని బాధిత రైతులు చెబుతున్నారు. ఇప్పుడు మళ్లీ కత్తెర పురుగు ఆశించడంతో ఏం చేయాలో పాలుపోవడం లేదంటున్నారు.